ఇండియా కూటమి అభ్యర్థుల గెలుపుని కాంక్షిస్తూ ఈ నెల 12న Guntur లో బహిరంగ సభని నిర్వహిస్తున్నామని కూటమి Guntur పార్లమెంట్ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ ప్రకటించారు. బహిరంగ సభని జయప్రదం చేయాలని కోరుతూ కొత్తపేటలోని మలయాళింగ భవన్లో బుధవారం కూటమి నాయకులతో జంగాల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వేదికగా జరగనున్న ఈ సభని కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
మే 13వ తేదీన సార్వత్రిక ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు భారతదేశ భవిష్యత్తుని తేల్చేటటువంటి ఎన్నికలు. నిరంకుశత్వంతో ఇతర ఏ రాజకీయ పార్టీ ఉండకూడదనేటటువంటి ఒక దుష్ట ఆలోచనతోటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ముందుకు పోతూ ప్రతిపక్ష పార్టీల నాయకుల్ని కేసులు పెట్టి ఈడీలు, సిఐడి, సెంట్రల్ పోలీసు వారితోటి ముఖ్యమంత్రులను సైతం జైళ్ళకు పంపిస్తున్నటువంటి నిరంకుశ ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో తినటానికి తిండి లేని ఆర్థిక పరిస్థితి ఏర్పడింది. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినాక petrol rate, diesel rate, gas rate అమాంతంగా పెరిగిపోయి అందుకోలేనటువంటి స్థితిలో అధిక ధరల యొక్క ప్రభావం ఆకాశాన్ని ఎక్కిందంటే పేదవాళ్ళు, మధ్యతరగతి ప్రజలు కనీసం భోజనం కూడా చేయలేని స్థితిలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. దేంట్లో నరేంద్ర మోడీ ప్రగతి సాధించాడంటే ఇవాళ ఆయన మిత్రులు గుజరాత్ పెట్టుబడిదారులు 27 మంది గుత్త కోటీశ్వరులు అవ్వటానికి ఆయన తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాడు. అలాగే దేశంలో ఉన్నటువంటి కార్మికుల పొట్టలు కొట్టే పద్ధతుల్లో వ్యవహరిస్తూ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని వాళ్ళు పోరాడి సాధించుకున్న 40 లేబర్ కోడ్లని 4 కార్మికుల కోడ్లుగా విభజించి మొత్తం పారిశ్రామిక రంగాన్ని తుడిచిపెట్టి దేశాన్ని అధోగతి పాలు చేశాడు. అలాగే పన్నుల భారం ఈ ప్రభుత్వం అనుకుంటున్నారు. ఈ ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆదేశాలతోటి మన మీద పన్నులేశారు. నరేంద్ర మోడీ ఆదేశాలతోటి నీటి పన్ను వేశారు. నరేంద్ర మోడీ ఆదేశాలతోటి ఆస్తి పన్ను పెంచారు. ఇవాళ మన రాష్ట్రంలో చంద్రబాబుకి ఓటేసినా నరేంద్ర మోడీకి వేసినట్టే, జగన్మోహన్ రెడ్డికి ఓటేసినా నరేంద్ర మోడీకి ఓటేసినట్టే, పవన్ కళ్యాణ్ ఓటేసినా నరేంద్ర మోడీకి ఓటేసినట్టే. అంటే వెనక బ్యాక్గ్రౌండు నరేంద్ర మోడీ, ముందున్నటువంటి తోలుబొమ్మలు ఏమన్నా జగను, పవను, చంద్రబాబు. అందుకనే దేశవ్యాప్తంగా ఇండియా కూటమి ఏర్పడింది. కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, ఇతర అనేక రాజకీయ పార్టీలను కలుపుకొని, ఆమ్ ఆద్మీ, ఇతర ఇంకా అనేక రాజకీయ పార్టీలను కలుపుకొని ముందుకు సాగుతూ ఉంది.